నమస్తే అండి, నా పేరు వాణి. నేను ఈరోజు బ్యాంబినో టేస్టీగా పొడి పొడిగా రావాలంటే ఏం చేయాలో చూపిస్తాను. మీరు ఈ టిప్స్ పాటిస్తే బ్యాంబినో అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. బ్యాంబినోకు సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత షాజీరా వేసుకోండి. ఆవాలు జీలకర్ర వాడకండి, షాజీరా వేయండి. షాజీరా వేగిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిరపకాయలు చీలికలు వేసుకున్నాను అనమాట. తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్నగా తరుక్కొని వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. నేను ఇక్కడ ఐదారు ఎల్లిపాయలు కరివేపాకు కూడా వేసిన కానీ రికార్డ్ చేయడం మర్చిపోయినా అనమాట. అవి కూడా వేయించి ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద ఆలుగడ్డను చిన్న ముక్కలుగా చేసుకున్నాను అనమాట. రెండు క్యారెట్ తీసుకున్నాను, అది కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ ఇంచుమించుగా హండ్రెడ్ గ్రామ్స్ అంత బీనీస్ సన్నగా తరుక్కున్నాను అనమాట. తర్వాత ఒక పెద్ద టమాటో సన్న ముక్కలుగా చేసుకొని ఇవన్నీ ఆయిల్లో వేయించుకోవాలి. ఒక చిన్న బౌల్ నిండా సన్నగా తరుముకున్న క్యాబేజీ వేసుకుంటున్నా. క్యాబేజీ కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న కొన్ని పచ్చి బఠానీ వేసుకుంటున్నా. తర్వాత చిన్న అల్లం ముక్క సన్నగా తురుముకొని వేసుకుంటున్నా. ఇవి బాగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, ఆ వెజిటేబుల్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నా. బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలన్నమాట. స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఒక స్పూన్ కారం వేసుకోవచ్చు. కొంచెం గరం మసాలా ఎక్కువ వేసుకుంటే గరం మసాలా స్మెల్ వస్తుంది, మళ్ళీ కలుపుకోవాలి. టీ గ్లాస్తో ఐదు గ్లాసుల బ్యాంబినో తీసుకున్న ఒక గ్లాసు ఒక్కొక్కరికి పర్ఫెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఈ వెజిటేబుల్స్తో పాటు బ్యాంబినో కూడా బాగా వేయించుకోవాలి. నేను ఇక్కడ ఫ్రంట్ కెమెరా యూజ్ చేస్తున్నాను అనమాట వీడియోకి, అందుకని లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నట్టు అనిపిస్తుంది. నేనే రికార్డ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక టూ మినిట్స్ ఇట్లా వేయించుకున్న తర్వాత కలర్ చేంజ్ అయింది చూడండి బ్యాంబినో.
దించేసేయాలి. నేను ఐదు గ్లాసుల బాంబినో తీసుకున్నా కాబట్టి ఐదు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నా. ఇక్కడ ఎక్కువ వేసుకుంటే బాంబినో ముద్దలాగా వస్తుంది. మూత పెట్టుకొని వాటర్ మరగనివ్వాలి. వాటర్ మరిగిన తర్వాత ఆ వాటర్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ మనము హై ఫ్లేమ్లోనే ఉంచాలి. హై ఫ్లేమ్లోనే వాటర్ మరుగుతున్నప్పుడు బాంబినో వేసుకోవాలి. ఇది మెయిన్ టిప్ అన్నమాట. అప్పుడే బాంబినో విడివిడిగా వస్తుంది. బ్యాంబినోలోని వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయే వరకు హై ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇది మెయిన్ టిప్ అన్నమాట. బాంబినో వేసేసినాం కదా అని సిమ్లో పెట్టుకుంటే ముద్దలాగా అయిపోతుంది బాంబినో. వేడి మీద చూపిస్తున్నా కాబట్టి లైట్గా ముద్దలాగా అనిపిస్తుంది కదా, ఇది చల్లారితే మంచిగా విడివిడిగా వస్తుంది. పర్ఫెక్ట్గా చేసినాం కాబట్టి టేస్టీగా కూడా ఉంటుందని అనుకుంటున్నాను. మీరు ఈ టిప్స్ అన్నీ పాటించి ట్రై చేసి చూడండి.
సూపర్, చాలా బాగుంది.
అక్క ఎట్లుంది, బాగుందా?
బాగుంది, సూపర్ ఉంది.